బీజేపీ నార్త్ మండల పరిధిలో గణతంత్ర వేడుకలను నిర్వహించారు. బీజేపీ నార్త్ మండల అధ్యక్షుడు గోళ్ల దేవరాజు ఆధ్వర్యంలో సోమవారం స్థానిక ఐతానగర్లోని లింగారావు సెంటర్లో డెబ్బై ఏడవ గణతంత్ర వేడుకలను నిర్వహించారు. సుభాష్ చంద్రబోస్ విగ్రహం వద్ద జాతీయ జెండాను ఆవిష్కరించారు. Sikhara Vidyababu, Kadiyala Anil, T Anantacharyulu, Katari Vasudevanaidu, Nandakishore, N Sai, P Srinivas, P Narayana, Adapa Sampath, S Sekharrao, V Chaitanya తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై ఆరు సంవత్సరాలు నిండి డెబ్బై ఏడవ సంవత్సరానికి అడుగుపెడుతున్నాము. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నార్త్ మండలంలో ఇక్కడ జెండా ఆవిష్కరణ చేయటం జరిగింది. ఈ రోజున భారతదేశము రిపబ్లిక్గా ఆవిర్భవించిందంటే పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో మనకు స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్ర ఫలాలు అందడం కోసం ఎందరో దేశభక్తులు, విప్లవ వీరులు, వీరనారీమణులు వాళ్ళ యొక్క రక్త తర్పణంతో ఈ భారతదేశం స్వాతంత్రాన్ని పొందింది. గాంధీజీ, బిపిన్ చంద్రపాల్, సుభాష్ చంద్రబోస్, అలాగే వీరనారి ఝాన్సీబాయి, అలాగే భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, రాజగురు, సుఖదేవ్ లాంటి ఎందరో విప్లవ వీరులు, వీరనారీమణులు, దేశభక్తుల యొక్క త్యాగంతో మన భారతదేశానికి
షార్ట్గా చెప్పాడు, నేను కూడా మాట్లాడతాను.
పట్టణ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశంలో ఈ దేశాన్ని విశ్వగురువుగా చేయాలన్న సంకల్పంతో నడుస్తున్న భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్కి ప్రజలందరూ కూడా సంపూర్ణ సహకారాలు అందించి మరింత వేగవంతంగా విశ్వగురు అవడానికి సహకరి.
ఈ భారతీయ జనతా పార్టీ తరఫున నార్త్ మండలంలో, tenali నార్త్ మండలంలో ఈ ప్రోగ్రాం చేయటం జరిగింది.
నార్త్ మండలం నార్త్ మండలం అయితే సెంటర్లో.
గణతంత్ర వేడుకలు జరపడం.